హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బొంబాయి రవ్వతో menthi chekkalu అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లోకి వచ్చి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. ఈ recipe కి వచ్చి చాలా సన్నగా ఉంటుంది కదండి, ఫైన్ బొంబాయి రవ్వ, అది యూస్ చేసుకుందాం. దీన్ని మళ్ళీ మనం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే అవ్వదు, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాము. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకున్న తర్వాత అరకప్పు వచ్చేసి బియ్యం పిండి, ఈ రెండు మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని 3 ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక అల్లం ముక్కను చిన్నగా ఇలా కట్ చేసుకున్నామన్నమాట. 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక 15 వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. వీటిని ఇప్పుడు నీళ్ళు ఏమి వేయకుండా బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాము. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం పిండితో పాటు కలిపేసుకుందాం. ఈ మసాలా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చి వెన్న వేసుకున్నామండి. దీంట్లో తయారు చేసుకున్న వెన్నెను మీరు షాప్లో కొనుక్కున్న అమూల్ బటర్ కానీ ఇలా ఏదైనా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అని అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె బాగా సలసలా కాగపెట్టి కూడా వేసుకోవచ్చండి. మంచి crispy గా వస్తాయి అన్నమాట. ఈ వెన్న మసాలా అంతా మంచిగా పిండికి కలిసేటట్టుగా కలిపేసుకుందాము. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న మెంతి ఆకండి, ఇలా పచ్చిగానే వేసేసుకున్నామన్నమాట. ఈ మొత్తాన్ని మంచిగా కలుపుకుందాము. మెంతి ఆకు వచ్చి ఒక కప్పు తీసుకున్నామండి నిండుగాను. మెంతి ఆకు అనేది తక్కువగా తీసుకోవద్దండి, ఒక కప్పు నిండుగా వేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్టీగా ఉంటాయి అన్నమాట చెక్కలు మనకి తినేటప్పుడు. చేదు అస్సలు ఉండదండి. సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా దీన్ని చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందాము. నీళ్ళు ఎక్కువైతే అవసరపడదండి, ఇంతేనమాట. ఒక 3-4 టేబుల్ స్పూన్ల నీళ్ళు మాత్రమే మనకి సరిపోయినాయి. మనకి ఆకుకూరలో నుంచి కూడా నీరు ఉంటుంది కాబట్టి ముందుగానే ఎక్కువగా నీళ్లు పోసేసుకున్నాం అనుకోండి, పిండి మనకి పలచన అయిపోతుంది అనమాట. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే కలుపుకున్నామంటే మనకి ఆకులో ఉన్న నీరు కూడా వస్తుందండి బయటకి, దాంతోనే మనకి సరిపోతుంది.
సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి ఇలా గట్టిగా కలిపేసుకోవాలి. ఇంకా దీన్ని నానబెట్టాల్సిన అవసరం కానీ ఏమీ లేదండి, సపరేట్గాను. కలిపేసుకున్న వెంటనే చేసేసుకుందాము. ఇప్పుడు దీనిలో నుంచి ఇలా మీడియం సైజులో ఉన్న పిండి ముద్దలు తీసుకుని కొంచెం పొడిపిండి వేసుకుందామండి. పొడిపిండి వేసుకుని దీన్ని మనం కొంచెం పలుచగా పూరీలాగా రోల్ చేసుకుందామండి. పెద్ద సైజు పూరీలాగాను. మరీ మందంగా కాకుండా పలుచగా, మరీ పలుచగాను కాదండి, మీడియంగా ఉండేటట్టుగా మనం చెక్కలు చెక్కలు చేసుకుంటాం కదా, ఆ థిక్నెస్తో ఉంటే సరిపోతుందనమాట. దానికి తగిన విధంగా దీన్ని రుద్దుకుందాం పూరీని. చాలా అంటే చాలా సింపుల్ recipe అండి. ఒక మంచి healthy recipe కూడాను. 10 రోజుల వరకు ఫ్రెష్గా నిలువ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫోర్క్ తీసుకుని ప్రిక్ చేసుకుందామండి. మనకి నూనెలో వేయగానే పొంగకుండా ఉంటాయి అన్నమాట ఇలా చేసుకోవటం వల్ల. అలానే మంచి crispy గా కూడా ఫ్రై అవుతాయి. దీనికి వచ్చేసి మనం 3 ఎండుమిరపకాయలు తీసుకున్నామండి. ఒక పచ్చిమిర్చి తీసుకున్నాం. ఒక 15 వరకు మిరియాలు వేసుకున్నాము. కారం అనేది కరెక్ట్గా ఉంటుందండి. అలా తీసుకుంటే మీరు తీసుకున్న పచ్చిమిర్చి కానీ ఎండుమిరపకాయలు కానీ కారంగా ఉంది అన్నట్టుగా ఉంటే దానికి తగిన విధంగా మీరు ఆ క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ పిండికి కరెక్ట్గా కారం సరిపోయిందనమాట. కారం కారంగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా మొత్తం మనం ప్రెక్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా చిన్న గ్లాస్ ఒకటి తీసుకున్న దాన్ని కట్ చేసుకుందామండి. చిన్న చిన్న పూరీలాగా కట్ చేసేసుకుందాము. మీరు టిఫిన్ బాక్స్ మూత కానివ్వండి, ఏదైనా కానీ తీసుకొని కట్ చేసుకోవచ్చు. కుకీ కట్టర్ ఉన్నా కానీ యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా అన్ని చక్కగా కట్ చేసేసుకున్నామనమాట. థిక్నెస్ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా కూడా మనం కట్ చేసుకోగా మిగిలిన పిండి మళ్ళీ ఇంకొక పూరి చేసుకుని మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న పూరీలాగాను. అంతేనండి, అన్నీ ఇలా రెడీ అయిపోయినాయి. చక్కగా ప్లేట్లో పెట్టుకుని నూనె కడాయి పెట్టుకుందామండి. కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత పట్టినన్ని వేసుకుని చక్కగా రెండు పక్కల మంచి crispy గా ఫ్రై అయ్యేటట్టుగా చేసుకుని తీసుకుందాము.
మనం వెన్న వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. 10 రోజుల వరకు నిలువ ఉంటాయండి తాజాగాను. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamer recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా రెండు పక్కల తిరిగేసుకుంటా కాల్చుకున్నామనుకోండి, రెండు పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానివ్వండి, పిల్లలకి స్నాక్ బాక్స్లో కానివ్వండి, చాలా బాగుంటుంది. మంచి healthy recipe కూడా మెంతాకు వేసుకోవటం వల్ల చేదు అనేది ఉండదండి అసలు. చేదు ఉంటుందేమో అని అనుకోవద్దు. పిల్లలకి కూడా నచ్చుతుందనమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, చక్కగా ఎర్రగా కాలినాయి అనమాట. తీసేసుకుందామండి. మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. అన్నీ ఇలానే వేయించుకొని తీసుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామని. చూసారు కదా, ఎంత క్రిస్పీగా ఉన్నాయన్నమాట. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.